హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. మరి మేము కూడా ఇప్పుడైతే ఇంక రాత్రి అయితే ఇక్కడ భోజనం చేసి ఇంకా మార్నింగ్ ఇప్పుడే లేచాం జస్ట్. ఇప్పుడు వచ్చేసరికి 7:30 అవుతుందండి టైం. ఇక్కడ కన్స్ట్రక్షన్ బిల్డింగ్లు చాలా పెద్ద పెద్ద జరుగుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇది చాలా పెద్ద కన్స్ట్రక్షన్ బిల్డింగ్ జరుగుతుంది ఇక్కడ అయితే మనకి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చాలా పెద్దది ఇది. అలాగే మనకి అటు సైడ్ కూడా దగ్గరలోనే ఇక్కడ చాలా పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇంకా మేము కూడా అయితే ఇప్పుడే జస్ట్ ఇప్పుడే లేసాము. అలాగే మార్నింగ్ లేవగానే మరి ఫెసిలిటీ ఇచ్చారు ఇక్కడ. టీ కానీ కాఫీ కానీ ఇంకా హాట్ వాటర్ కానీ ఏదైనా సరే తాగొచ్చు. ఇంకా నేనైతే ఇప్పుడైతే ఇంకా హాట్ వాటర్ పెట్టుకుందాం అని చెప్పి చేస్తున్నాను. అలాగే మా వాడికి కొద్దిగా హాట్ వాటర్ కావాలంటే. ఇదిగోండి, హాట్ వాటర్ అయితే తయారైపోయింది మనకి. ఇంకా మన వాళ్ళు కూడా ఎవరు ఇంకా లెగలేదు. ప్రస్తుతానికి మేము ముగ్గురు లేసాం. ఈ రూమ్లో మేము ముగ్గురు అనుకున్నాం. ఇంకా నేను, అలాగే కర్ణు, అలాగే నాగార్జున. ఇక మేము ముగ్గురం అయితే మనకేంటంటే ఈ రూమ్ ఇద్దరే అనమాట. రూమ్కి వచ్చి ఇద్దరే, కానీ మనం ఎక్స్ట్రా పర్సన్కి అయితే మళ్ళీ ఎక్స్ట్రా అడిగారు అమౌంట్. ఇక అలాగే అని చెప్పి ఓ బెడ్ అను మనకి దుపట్టా అన్నీ ఇచ్చారు. దీని వరకు ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి అన్నారు. ఈ మొత్తం పెళ్లి కొడుకే చూసుకున్నాడు మొత్తం. మొత్తం మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం అంతా రూమ్ కానీ అంతా చాలా బాగా చూసుకున్నారు. అలాగే భోజనాలు కూడా బిర్యానీలు తెప్పించడం చాలా బాగా చేశాడు. అయితే ఇంకా మ్యారేజ్ ఎక్కడ అనేది కూడా మాకు కూడా పూర్తిగా తెలియదు. ఇంకా మ్యారేజ్ అయ్యా మ్యారేజ్ ఎక్కడ ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక మనం కూడా ఇంకా మరి టిఫిన్ వీళ్ళు ఇస్తారా లేకపోతే మనం బయటికి వెళ్ళి తింటామా అనేది కూడా చూస్తాం. అంటే హోటల్లో ఇస్తాము టీ కాఫీ కానీ ఈ టిఫిన్ అని అలా అని రాసి ఉంది. మరి మరి వాళ్ళు ఇస్తారో ఎవరో తెలియదు మనకు కూడా. ఇక అయితే ఇంకా మన వాళ్ళు అందరూ లేస్తే మనం కూడా రెడీ అయిపోయి ఇక కళ్యాణ మండపం ఎక్కడ ఉంది ఏంటని ఇంకా అవన్నీ ఎత్తుక్కోవాలి. మరి అన్న కూడా దగ్గరలోనే ఎక్కడ బుక్ చేసి ఉంటాడు, నాకు తెలిసి కళ్యాణ మండపం దగ్గరలోనే బుక్ చేసి ఉంటాడు. అన్నకి చాలా మంది ఫ్రెండ్స్ వచ్చారు, మేమే కాదు చాలా మంది విజయవాడ నుంచే దగ్గర దగ్గరగా 50 మంది దాకా వచ్చారంట. ఇప్పుడు వాళ్ళందరినీ ఎక్కడ పెట్టారు కూడా మాకు తెలియదు. కొంతమందిని ఒక చోట, కొంతమందిని ఒక చోట, ఇక్కడే దగ్గర దగ్గరలో పెట్టాడు అన్న. నిన్న అయితే మనకి హాట్ వాటర్ రాలేదు స్నానం చేయడానికి. ఇప్పుడైతే మొత్తం అన్ని పంపులన్నీ హాట్ వాటర్ అవుతున్నాయి. ఇదిగోండి మొత్తం అంతా హాట్ వాటర్ వచ్చేస్తున్నాయి. రాత్రి అయితే హాట్ వాటర్ రాలేదు. అలాగే చలిలోనే ఇంకా ఫ్రెష్ అయిపోయాను నేనైతే. ఇంకా మన వాళ్ళు కూడా కొంతమంది అలాగే ఫ్రెష్ అయిపోయారు. మనకి పైన అయితే టిఫిన్ అయితే మరి రూమ్ అదే హోటల్ సంబంధించిన వాళ్ళే మనకి ఫ్రీగా ఇచ్చారండి. ఇడ్లీ, దీన్ని ఏమంటారు కర్ను? మరమరాలు పులిహార, ఓక ఓక. ఇది వచ్చేసరికి పునుగులు, ఇంకా చట్నీ, ఇంకా
బాగా ఫస్ట్ టైం ఇదే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అంటే 3 స్టార్ హోటల్, 5 స్టార్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాం. లంచ్ కూడా ఇస్తారు మనకు కావాలంటే. ఫ్రూట్ సలాడ్ పెట్టారు, పుచ్చకాయ బొప్పాయి పెట్టారు.
ఇకైతే మార్నింగ్ ఇంకా టిఫిన్ అయి చేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి అందరం. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా రెడీ అయిపోతే ఇంక మనం మ్యారేజ్ ప్లేస్కి అయితే మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు ఉందన్నారు. ఇంకైతే మన వాళ్ళు ఇంకా రెడీ అవుతే ఇంకా ఒకసారి బ్యాగులు తీసుకొని వెళ్దామా ఏంటనేది ఆలోచిస్తాం. ఎందుకంటే మళ్ళీ మనం అక్కడ భోజనం చేసి అటు నుంచి అటు మనం రైల్వే స్టేషన్ లేట్ అయిపోద్ది మళ్ళీ ఇక్కడికి రావాలంటే. అందుకే బ్యాగులు తీసుకుని వెళ్ళిపోదామని చెప్పాను. ఇంకా మన వాళ్ళు కూడా అందరూ ఓకే అంటే బ్యాగులు తీసుకుని అయితే బయలుదేరుతాం. ఇక మనం ఇప్పుడే జస్ట్ ఇంకా ఇలా రెడీ అయిపోయాం మనం. ఇంకా మన వాళ్ళు అందరూ రెడీ అయితే ఇంకా ఒకసారి ఇంకా మనం బయలుదేరిపోవచ్చు. అన్న కూడా కారు ఏదో పంపిస్తా అన్నాడు, మరి అది పంపిస్తే దాంట్లో వెళ్తాం, లేదంటే ఆటో మాట్లాడుకుని ఆటో అన్న వెళ్ళిపోతాం మేము.
అరగంట పైన పట్టింది. పెట్టేస్తున్నాం తెలియదు ముందు. పెట్టే అటైతే.
ఓ కష్టమైతే నీ పక్కన.
ఇక అయితే మనం రూమ్ దగ్గర నుంచి అయితే చర్చి దగ్గరికి అయితే వచ్చామండి. మన పేరు మ్యారేజ్ వచ్చేసరికి చర్చి దగ్గర, చర్చిలో మ్యారేజ్ జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ వాక్యం అవన్నీ స్టార్ట్ అయినాయి. ఇక మనలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లోపల ఉన్నారు. అయితే మ్యారేజ్ అయిన తర్వాత మన వాళ్ళు ఇక్కడ కూర్చోపెడతారు. ఆ ప్లేస్లో అయితే మన కూర్చోపెడతారు. ఇక్కడ వచ్చేసరికి అంత చర్చి కూడా బాగుంది. ఇది డెకరేషన్ కూడా బాగా చేశారు.
ఇదిగో నీ మాట చొప్పున నాకు జరుగును గాక, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు అని చెప్పేసి ఆయన ఎదుగుతూ వచ్చాడు మనం కూడా చూస్తూ ఉన్నాం. అంటే ఈ
ఈ సైడ్లో వచ్చేసరికి బ్యానర్స్, ఈ బ్యానర్స్లో అలాగా డిజైనింగ్ అన్ని చేపించారు. ఇది వచ్చేసరికి ఇది దూది అనమాట. దూది అలాగే లోపల లైట్ ఉంటుంది, గోల్డ్ లైట్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు లైట్ అనమాట. ఇది అంటే ఇది వచ్చేసరికి రోప్ లైట్ అంటారు దీన్ని. రోప్ లైట్ పెట్టారు. మొత్తం ఇలా పెట్టేసి చాలా బాగా చేశారు డెకరేషన్ కూడా. ఆల్రెడీ మ్యారేజ్ వాక్యం అయితే జరుగుతుంది. ఇంకా మన వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు. కొంతమంది లోపల కూర్చున్నారు మన వాళ్ళు. ఇప్పుడు మన టైం వచ్చి కూడా 1 గంట అవుతుంది టైము. ఇంకా మనం కూడా ఏంటంటే బ్యాగ్స్ కూడా అన్ని తెచ్చేసుకున్నాం ఇక్కడే. ఇక్కడ నుంచి మనకు బస్సు కూడా ఉంది. బస్సు ఎక్కేస్తే మనకి డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, మనం ఇక్కడ తెచ్చేసుకున్నాం లగేజ్. ఈ చర్చి వచ్చేసరికి మనకి మొత్తం ఎల్ షేప్ ఉందండి. అంటే అటు ఇటు కూర్చోవచ్చు, ఇటు కూడా కూర్చోవచ్చు. అంటే రెండు పక్కల సిట్టింగ్ అనేది పెట్టారు. స్టేజ్ వచ్చేసరికి ఆ కార్నర్లో పెట్టారనమాట. ఇంకా లంచ్ ప్రిపేర్ అంటే ఇక్కడ ఆల్రెడీ వంటలు జరుగుతున్నాయి ఇక్కడ లోపల.
మీరు ఎట్టి నిర్బంధము లేకుండా ఇష్టపూర్తిగా వివాహమాడి జీవించుటకు వేంచేసి ఉన్నారా?
వచ్చి ఉన్నాం.
వచ్చి ఉన్నాను.
జీవిత కాలమంతయు ఒకరినొకరు ప్రేమించి గౌరవించుకొనుచు భార్య భర్తలుగా జీవింప సిద్ధముగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాను.
సిద్ధంగా ఉన్నాను.
మీరు పవిత్ర వివాహ అంతస్తులో ప్రవేశింప అంగీకరించి ఉన్నారు. కావున దేవుని సముఖమున శ్రీ సభ ఎదుట చేతిలో చేయి వేసి మీ సమ్మతిని వెల్లడి చేయుడు.
సునీల్ అయిన నేను,
స్వర్ణలత అయిన నిన్ను,
స్వర్ణలత అయిన నిన్ను భార్యగా
భార్యగా చేకొనుచున్నాను.
ఇంకా అయితే కింద మ్యారేజ్ అయిపోయింది. కింద ఏమో కింద కొంతమందికి భోజనాలు అరేంజ్ చేశారండి. పైన కూడా కొంతమందికి పెట్టారు. పైన అయితే మనం ఆల్రెడీ భోజనం చేస్తాం మనం అందరం. దేనికిరా తీసుకెళ్తావా? పదండి. ఇంకా భోజనం అయితే చేస్తామండి. ఇంకా మేము బ్యాగులు తీసుకుని ఇంకా మేము కూడా బయలుదేరిపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చి 2:45 అవుతుంది. మనకి ట్రైన్ వచ్చేసరికి 4:30 ఉంది. 4:30 కల్లా మనం అక్కడికి అందుకోవాలి త్వరగా. ఇక చాలా లేట్ అయిపోయింది. బ్యాగులు తీసుకుంటాను త్వరగా. ఇక కింద అయితే ఇంకా కొంతమంది భోజనం చేస్తున్నారు కింద. అలాగే కొంతమంది వచ్చిన వాళ్ళు ఫోటోలు దిగడం ఇవన్నీ జరుగుతుంది. ఇక అయితే మా పిన్ని వాళ్ళ అబ్బాయి సాయి అండి. సాయి అను ఎవరిని వస్తారు లాతలేదు. అలాగే మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయిందనమాట. సాయి కోమలే అండి. వీళ్ళు కూడా ఊరు నుంచి వచ్చారు, వాళ్ళ చుట్టాల ఇంటికి వచ్చారు. ఇంకా అలాగే మన దగ్గరికి ఇక్కడికి వచ్చారు. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి కోమలే, బాయ్ చెప్పు. ఏ ఆయన వద్దురండి, మా వెళ్దాం. ఇక అయితే మనం అయితే బయలుదేరిపోయామండి ఆల్రెడీ.
ఇంకా ఇప్పుడు బయలుదేరితే మనం టయానికి అయితే స్టేషన్కి అయితే వెళ్తామండి. మనం ఇక్కడే దగ్గరే బస్సులు వస్తాయన్నారు, బస్సులు రాకపోతే మనం ఆటోకి ఎక్కేస్తాం. ఇప్పుడే ఇంకా మనం స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక ఇప్పుడే బస్సు ఇప్పుడే ఆగింది. కరెక్ట్గా 4 అయింది టైం. మనకి ట్రైన్ వచ్చేసరికి 4:30కి. ఇంకా అలాగే ఈ ఆల్ఫాలో కొన్ని బేకరీ ఐటమ్స్ అయితే కొన్ని తీసుకున్నాను పిల్లలకి. ఇకైతే మనం లోపలికి అయితే వచ్చామండి. 9వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చినాం. ఇది వచ్చేసరికి శాతవాహనకైతే మనం ఎక్కాం. ఆల్రెడీ మనం రిటర్న్కి బుక్ చేసుకున్నాం. ఆల్రెడీ మన సీట్లన్నీ ఉన్నాయి.
4ంటికి బయలుదేరింది పొద్దున్నే మన 5ంటికి బయలుదేరింది.
అదే సరికి మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు.
రామలక్ష్మి గారు, మీరు ఎక్కడ ఉన్న 1వ నెంబర్ ప్లాట్ఫామ్ లో ఉన్న ఎంక్వైరీ కౌంటర్ వద్దకు రండి. మీ గురించి బాలకృష్ణ ఎదురు చూస్తున్నారు. రామలక్ష్మి గారు, మీరు ఎక్కడ ఉన్న 1వ నెంబర్ ప్లాట్ఫామ్ లో ఉన్న ఎంక్వైరీ కౌంటర్ వద్దకు రండి.
ఇంక అందరూ మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అయితే వచ్చేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడి వచ్చాము, అయితే కొద్దిగా ఫ్రీగా వెళ్ళొచ్చు.
మీ గురించి బాలకృష్ణ.
ఇంక మనం వెళ్ళేసరికి 10, 10:30 దాకా అయిపోద్ది అనుకుంటున్నాను వేసి. ఎలాగోలా ఫంక్షన్ అంతా బాగా చాలా బాగా గ్రాండ్గా జరిగింది అన్నీ. ఇంకా ఈరోజు అయితే మనకి ఇలా గడిచిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అయితే తెలియదు. ఇక అయితే మన విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. ఇక అయితే మనం ఆటోకి అయితే వెళ్ళాలి. చూడండి, అడిగావా? ఇక అయితే మనం విజయవాడ రైల్వే స్టేషన్ బయటికి అయితే వచ్చామండి. బయట అంతా వ్యూ కానీ అంతా చాలా బాగుంటది. అంతా రీమోడలింగ్ చేశారు కాబట్టి అంత చాలా అందంగా ఉంది. ఇకైతే మన సర్వీస్ ఆటో మాట్లాడుకొని మనం అయితే బయలుదేరాం. ట్రైన్ కూడా త్వరగానే తీసుకొచ్చేసారు. కరెక్ట్గా 10:15 అయింది ఇప్పుడు టైం. కరెక్ట్గా మనం ఇంటికి వెళ్ళేసరికి మనకి ఇంకొక అరగంట అలా పట్టిద్ది.
ఇకైతే మన వాళ్ళు అయితే ఆటో అయితే బాగా మాట్లాడారు, సర్వీస్ ఆటోనే. ఇక్కడ మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్ని చోట్లకి. కొన్ని ఏమో కిరాయిలు మాట్లాడుకుని వెళ్ళాలి మనం. రండి రండి రండి, ఎక్కండి. ఎంత 30ఏనా? Okay right. ఏ జాగ్రత్త, బ్యాగ్ మీద ఏం పెట్టండి మాకు. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
ఈ వ్యాపారం ఏదైనా కావాలన్నప్పుడు
పాండి. సరే ఎవరు కూర్చుంటా, ఎవరు కూర్చుంటా అన్న నువ్వు? కూర్చుంటా. ఎక్కండి మీరు ఎక్కండి.
అన్నా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మనోడు ఖాళీయా కాదా? మనోడికి ఇప్పుడు చూడలేదు, మనోడు వచ్చారు ఇప్పుడు ట్రైన్లో ఆటో ఎక్కారా?
మా కండ్రికి సెంటర్ అయితే వచ్చామండి, మా కండ్రికి ఏరియాకి. ఇంక అందరం కండ్రికి ఏరియాలో మొత్తం అందరూ దిగిపోయాం. ప్రదీప్ అన్న ఒక్క పైపుల రోడ్డు దిగిపోయారు. వాళ్ళ ఇల్లు వచ్చేసరికి కూడా కానీ మిగతా వాళ్ళు అందరూ వచ్చేసరికి కండ్రికనే మా వాళ్ళు అందరే.
అవునులే అనుకుంటే మళ్ళీ ఎందుకరా మూడు
ఎంత టైం ఎంత అయింది ఇప్పుడు మనకి?
10:45.
11 ఎంత? పావుతక్కువ 11 అయిందండి వచ్చేసరికి. కానీ ఏదైతే ఏముంది, ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం నిన్న మధ్యాహ్నం నుంచి. ఇక అక్కడ వెళ్ళటం కానీ పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. అలాగే భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి అన్నీ అప్లోడ్ చేసేసరికి చాలా లేట్ అయిపోద్ది.
కష్టపడ్డా అంతే.
ఇకైతే ఇదంటే ఇంకా ఈరోజు అయితే వీడియో. మరి రేపు వర్క్ ఏంటనేది కూడా మీకు రేపటి వీడియోలో అయితే ఉంటుంది. మనం ఆల్రెడీ షాప్ వర్క్ చేస్తున్నాం కదండి, ఆ వర్క్ అయితే మనం చేయాలి రేపు వెళ్ళి. ఇంకా రేపు ఎల్లుండి ఆ వర్క్ అయితే మనం మ్యాక్సిమం వాళ్ళకి అందించాలి. వాళ్ళు కూడా కంగారు పడుతున్నారు, ఇంకా మ్యారేజ్ అండి అని చెప్పి ఇంకా తప్పదండి అని చెప్పేసి ఇంకా మేము రావడం జరిగింది ఇవాళ సెలవు పెట్టి. ఇక అయితే రేపు ఏంటి వర్క్ అనేది రేపటి వీడియోలో అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.